హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మనైన ariselu. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ అరిసెలను తయారు చేసుకోవచ్చు. చాలా మెత్తగా ఈ అరిసెలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ అరిసెల కోసం రేషన్ బియ్యం తీసుకోవాలి. ఒక బౌల్ నిండా రేషన్ బియ్యం తీసుకోవాలి. గ్రామ్స్లో చెప్పాలంటే 650 గ్రామ్స్. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. రేషన్ బియ్యం తీసుకుంటే ariselu అనేది చాలా బాగా వస్తాయి. ఈ బియ్యంలోకి వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ వేసి 12 గంటలు నానబెట్టుకోవాలి. రాత్రంతా నానబెట్టుకుంటే సరిపోతుంది. లేదా మీరు కావాలంటే 24 గంటలు నానబెట్టుకోవచ్చు. ఒక రోజంతా బియ్యం నానబెడితే 7 గంటలకి ఒకసారి బియ్యంలో ఉండే వాటర్ని వంపేసి మళ్ళీ వాటర్ వేసుకోవాలి. లేదంటే బియ్యం అనేది వాసన వస్తాయి. బియ్యం ఎంత నానితే అంత బాగా ariselu వస్తాయి. 12 గంటల తర్వాత బియ్యం అన్నీ బాగా నానాయి. ఈ వాటర్ అన్ని వంపేసి మళ్ళీ వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ అన్ని వంపేసి జాలిగిన్నెలోకి తీసుకోవాలి. మీరు ఒకవేళ మిల్లుకు పట్టిస్తున్నట్లయితే ఇలా జాలిగిన్నెలోకి తీసుకున్నాక నీళ్ళన్నీ వడిగిపోయేంత వరకు ఉంచి తర్వాత డైరెక్ట్గా మిల్లు పట్టించవచ్చు. అదే మీరు మిక్సీ జార్లో గ్రైండ్ చేస్తున్నట్లయితే బియ్యాన్ని కొంచెం ఆరనివ్వాలి. ఆరబెట్టేటప్పుడు ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ కింద కానీ పెట్టకూడదు. నీడలోనే కొంచెం సేపు ఆరనివ్వాలి. ఒక 5 నిమిషాలు ఆరనిస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా ఆరనివ్వకూడదు. తడి తడిగా చేతికి తగలాలి. అలా ఆరబెట్టుకోవాలి. ఈ రైస్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని కొన్ని బియ్యాన్ని వేసుకుంటూ మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ బియ్య పిండిని జల్లించుకోవాలి. ఒక బౌల్లోకి జల్లెడ పెట్టి ఇలా అంత బాగా జల్లించుకోవాలి. మధ్యలో ఏమన్నా ఉండల్లాగా ఉంటే ఇలా చేత్తో అంతా నలుపుకొని అంత బాగా జల్లించాలి. ఇలా అంతా బాగా జల్లించాక ఇలా రవ్వ రవ్వది తీసేయాలి. మీరు మిల్లు పట్టించినా కూడా ఈ బియ్య పిండిని అంత జల్లించాలి. మిల్లు పట్టించినా కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటుంది, దాన్ని తీసేయాలి. బియ్య పిండి అనేది ఇలా మెత్తగా ఉండాలి. తర్వాత పిండి అంతా ఆరిపోకుండా ఇలా నొక్కి పెట్టుకోవాలి. చేత్తో నొక్కితే ఇలా మెత్తగా తగలాలి. కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా ముద్ద కడితే ఇలా గట్టి ముద్దలాగా రావాలి. తడిపిండి అంటే ఈ విధంగా తయారు చేసుకోవాలి. బియ్యపిండి ఆరిపోకుండా ఇలా నొక్కి పెట్టాలి. ఈ పిండి పైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాకం కోసం ఒక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతోనే 3/4 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. గ్రామ్స్లో చెప్పాలంటే 350 గ్రామ్స్ బెల్లం తురుము. మీకు ఇంకొంచెం sweet ఎక్కువ కావాలనుకుంటే మరో 2 టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 125 ml water వేసుకోవాలి.
ఈ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని అంతా బాగా కరిగించాలి. ఇలా బెల్లం అంతా కరిగించుకున్నాక ఏమన్నా నలకలు కానీ ఉంటే ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ని పెట్టి ఈ బెల్లం పాకాన్ని అంతా బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ బెల్లం పాకాన్ని ఒకసారి ఫిల్టర్ చేసుకున్నాక ఈ బౌల్ని ఒకసారి అంతా బాగా క్లీన్ చేసుకొని ఈ పాకాన్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి అంతా బాగా ఉడికించాలి. 2 నిమిషాల తర్వాత ఈ పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ వాటర్ తీసుకొని ఈ పాకాన్ని వేసి చెక్ చేసుకోవాలి. ఈ అరిసెల కోసం లేత ఉండపాకం రావాలి. ఈ పాకాన్ని చేతిలోకి తీసుకుంటే ఇలా జారిపోతుంది. ఇంకా పాకం అనేది రాలేదు. మరో 2 నిమిషాలు పాకాన్ని ఉడికించిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. పాకాన్ని వాటర్లో వేసినప్పుడు ఈ పాకం అనేది ఒకే చోటే ఉంటే పాకం కరెక్ట్గా వచ్చినట్లు. అలాగే సాఫ్ట్ బాల్ లాగా రావాలి. గట్టి బాల్ లాగా కాదు, సాఫ్ట్ బాల్ లాగా రావాలి. ఇలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 4 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ యాలకల పొడి, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తే ariselu చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత వీటన్నింటిని అంత బాగా కలుపుకోవాలి. ఇక్కడ నుండి ప్రాసెస్ అనేది ఫాస్ట్గా చేసుకోవాలి. తర్వాత తడిపిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి వేసేటప్పుడు ముద్దలాగా కాకుండా ఇలా పొడి పొడిగా చేసుకుంటూ వేసుకోవాలి. 2 గెరిటెలు వేసుకొని కలపాలి. పాకంలో పిండి బాగా కలిసేలాగా కలుపుకున్నాక మళ్ళీ పిండి వెయ్యాలి. స్టవ్ అయితే ఆఫ్లో ఉండాలి. ఈ విధంగా బాగా కలిసాక మళ్ళీ పిండి వేసి కలపాలి. స్టార్టింగ్లో రెండు రెండు గెరిటెలు వేసి తర్వాత ఒక్కొక్క గెరిటె వేసి కలపాలి. పిండి అంతా పట్టదు, కొంచెం మిగులుతుంది. మనం తీసుకున్న బెల్లం క్వాలిటీని బట్టి పిండి ఒక్కొక్కసారి ఎక్కువగా మిగులుతుంది, ఒక్కొక్కసారి తక్కువగా మిగులుతుంది. కొంచెం కొంచెం వేస్తూ కలపాలి. పిండి అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి. నాకైతే కొంచెం పిండి మిగిలింది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా కలపకూడదు, కొంచెం పలచగా ఉండేటట్లు కలపాలి. ఇద్దరు మనుషులు ఉంటే బాగుంటుంది. ఒకరు వేస్తూ ఉంటే మరొకరు కలుపుకోవచ్చు. ఈ పిండి ఆరిపోకుండా మరో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈ పిండికి అంత బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం వేడి తగ్గేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టాలి. కొంచెం వేడి తగ్గాక మూత తీసి చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసుకోవాలి. తర్వాత రౌండ్గా ఒత్తుకోవాలి.
ariselu చేసుకోవడానికి ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే అరిటాకు కానీ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఈ కవర్కి అంత బాగా అప్లై చేసుకోవాలి. పిండిని తీసుకొని అరిసెల్లాగా ఒత్తుకోవాలి. పిండి చూడండి, కొంచెం సేపటికి కొంచెం గట్టిపడింది కదా, కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఈ పిండి ముద్ద క్రాక్స్ లేకోకుండా ఇలా చేసుకోవాలి. మరి పల్చగా కాకుండా అలాని మందంగా కాకుండా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ariselu చేసేటప్పుడు పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకుంటూ ఉండాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్క అరిసె వేసుకుంటూ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే కాలనివ్వాలి. అటు ఇటు కాల్చుకుంటూ ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక మరొక గెరెటతో లైట్గా ప్రెస్ చేయాలి, మరి గట్టిగా కాదు. మిగిలిన నూనెను పక్కన ఒత్తుకోవాలి. ఒక ప్లేటుని ఇలా ఉల్టాగా పెట్టి దానిపైన అరిసె పెట్టి బాక్స్ మూతతో నొక్కాలి. కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే పోతుంది. మీ దగ్గర అరిసెల పీట ఉంటే దాంతో అయినా ఆయిల్ని ఒత్తుకోవచ్చు. నువ్వులు పైన కనపడాలంటే పిండిని తీసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకున్నాక కొద్దిగా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. తర్వాత ఈ నువ్వుల్ని ఈ పిండికి అతికించాలి. తర్వాత మరొక పక్క తిప్పుకొని అటుపక్క కూడా నువ్వుల్ని అతికించుకోవాలి. తర్వాత ప్రెస్ చేసుకోవాలి. మరి మందంగా కాకుండా అలానే పతలాగా కాకుండా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక ఆయిల్లో వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వుల అరిసె కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు, లేదా నువ్వులు లేకుండా ప్లెయిన్గా అరిసె అయినా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేయాలి. ఆయిల్ అంతా ఒత్తుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే ariselu రెడీ. ఈ టిప్స్తో ariselu చెయ్యాలి. బియ్యం ఎక్కువగా నానబెట్టాలి, మెత్తగా గ్రైండ్ చేయాలి, పిండిని జల్లించాలి. జల్లించిన తర్వాత పిండి ఆరిపోకుండా చూసుకోవాలి. పాకం కరెక్ట్గా పట్టుకోవాలి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ఫస్ట్ టైం చేసేవారు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.